దేవునికి స్తోత్రం ఏదైనా జీవాధిపతైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రావరిక సర్వోన్నతమైన వాగ్దానం మీరును నా ఆజ్ఞలు గైకొనే నా ప్రేమ ఎందు నిలిచేందులు యాను శుభవార్త పదిహేన అధ్యాయం పదవచనం ప్రియా జీవాధిపతైన దేవదేవుని పిల్లారా ప్రభుని యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు శుభాలు ప్రభు పేటని తెలియపరుస్తున్నాను దేవాదేవుని బిడ్లారా మీరంతా బాగున్నారు కదూ మహిమానితుడు మహిమాస్వరూపుడు సత్యస్వరూపి సర్వాధికారీణ దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప నిత్యమైనంత మీతో కూడా ఉండాలని మీ పక్షాన మీ కుటుంబ సభ్యుల పక్షాన ప్రభు కార్యం జరిగించాలని మీ ఎడలో గొప్ప కార్యంలో మేలైన ఘనమైన కార్యం ప్రభు జరిగించాలని ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తున్నాను దేవదేవుని బిడ్లారా మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేయండి మన యొక్క ప్రతి అవసరాలు అక్కర్లు తీర్చి మనకు శాంతి సమాధానం నెమ్మది ఆదరణ అనుకరించగల గొప్ప దేవుడే మన ప్రియ ప్రభు అయిన దేవదేవుడైన యశుక్రీస్తు ప్రభువా మనం ఆయన కార్యాలను గైకొని కొనే ఆయన ప్రేమ ఎందు మనం నిల్చుండగలం దేవుని ఎందు మనం నిల్చున్నప్పుడు దేవుడు తప్పకుండా తన చిత్తానుసారమైన కార్యాలు మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే ప్రభ్వా ప్రభ్వాన్ని నన్ను పిలిచి ప్రతివాడు రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్తప్రకారం చేయివాడే ప్రవేశించునని దేవుడి వాక్యం అని తెలియపరుస్తుంది ప్రభునందు విశ్వాసం మన జీవితంలో ప్రభు తప్పకుండా గొప్ప కార్యం చేయగల గొప్పదేవుడు నేను ప్రభు నేను ఆయన ప్రేమించున్నాను నేను చనిపోయినప్పుడు పరలోకం చేరుదును అని మన ఒక దృఢ విశ్వాసంతో ముందుకెళ్ళాలి అప్పుడు నేను ప్రభు జీ ప్రభు నా జీవితంలో అద్భుతమైన కార్యం నా పట్ల జరిగించగల గొప్పదేవుడే దైవ చిత్తం చేయటకు ఇష్టపడక ఊరకే ప్రభా ప్రభా అని చెప్పినట్లా ప్రయోజనం ఏమీ కూడా లేదు ప్రభును ప్రేమించేవారు విడిచిపెట్టవలసిన పాపములను విడిచిపెట్టవలేను నెరవేర్చవలసిన విషయం నియమంలను నెరవేర్చవలేను దైవ చిత్తమునకు సంపూర్ణంగా సమర్పించుకుని సాగిపోవాలి రాజాగు దావీదు నీవే నా దేవుడవు నీ చిత్తానుసారంగా ప్రవర్తించడాకు నాకు నేర్పమని అని దేవదేవుణ్ణి సహాయం కోరుతున్నాడు దయగలని ఆత్మ సంభూమి ప్రదేశమందు ప్రదేశమందున నడిపించను కాక అని ప్రార్థిస్తున్నాడు దేవుని బిడ్డారా దేవుడు తప్పకుండా మన జీవితంలో ఉన్నతమైన కార్యం జరిగించగల గొప్ప దేవుడు ఘనమైన కార్యం చేయగల మహిమానుతుడు ప్రవర్తక యానాన్ని మనం చూస్తే అతడు ఒక బలమైన సేవకుడు అయినను నినేవేకు వెళ్ళవలసిందిగా దేవుడు ఆజ్ఞాపించినప్పుడు ఆ ప్రకారం చేయక తర్చీసుకు వెళ్ళాడు వాడు ఎక్కాడు ప్రభు విడిచిపెట్టలేదు సముద్రంలో పొంగును కలిగి చేశాడు యానా సముద్రంలో వేయబడినప్పుడు మింగుటకు ఒక చేపను సిద్ధం చేశాడు దైవ చిత్తం నెరవేర్చాడు ఎంతో ప్రాముఖ్యమని యానాకు నేర్పించాడు దేవదేవుని పిల్లారా దైవ చిత్తానుసారంగా మన జీవితాల్లో కొనసాగాలి తండ్రి చిత్త ప్రకారం తండ్రి ఉద్దేశాల ప్రకారం మన ముందుకెళ్ళాలి పరలోకమందున్న నా తండ్రి చిత్తం చెప్పును చేయివాడే నా సహోదరుడ సహోదరిని నా తల్లినే ఉన్నారని ప్రభు చెప్పుచున్నాడు మనుషులను సంతోషపెట్టి వారు చేయనట్లు కంటి కనపట్టుకే కాక క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తం మనస్పూర్వకంగా జరిగించండి జమగల దేవదేవిని బిడ్డారా ఆయన చిత్తం చేయటకు సమర్పించుకోనండి ఆయన చిత్తానుసారంగా మనం ముందుకు సాగినప్పుడు మన జీవితంలో విజయవంతం ప్రతి కార్యం జరుగుతుంది ఆయన మాట చెప్పిన ఆయన ఆలోచన చెప్పిన ఆయన తలంపులు చెప్పిన మనం ముందుకు వెళ్దాం దేవుని వాక్యానికి విధేయమైనప్పుడు వైపు చూస్తూ ఉన్నంత వరకు దేవుని చిత్తానికి సంపదించుకున్నప్పుడు దేవుని జీవంలో నీరు ఉంది ఈ నీరు వాక్యమనే నీరు ఈ నీరు మళ్ళను జీంపచేయగలదు పోషించగలదు బలపరచగలదు నిత్య జీవంలోనికి మళ్ళను నడిపించగలదు కదా దేవదేవుని వెళ్ళారా నిత్యమైన నిబంధన సంబంధము రక్తం బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తకు దేవుడు తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మలను సిద్ధపరచునుగాక ప్రార్థన మహాపరిశుధుడు మహోన్నతుడమైన మా ప్రియ జీవాధిపత్యమైన పరమ తండ్రి సజీవుడ సర్వాధికారి జీమగల దేవ మీ కుమారుడైన యేసుక్రీస్తు మహిము కలిగిన నామలోని బిడ్డలైన మమ్మల్ని అందరినీ జ్ఞాపనం చేసుకొని దేవ మీ బిడ్డల ప్రతి అవసరం అక్కడలో తీర్చగల దేవుడు సమాధాన పరచగల దేవుడు గల గొప్ప దేవుడు గణుడువై మహాగనుడువై పరిశుధుడివై మహా నిలిచి బిడ్డలందరి యొక్క అవసరాలక్కడ తీర్చండి లోటుపాటు సవరించండి మేలైన ఘనమైన సుందరమైన ప్రతి కార్యబిడ్డలు ధరికి నీ కృపలోని బిడ్డలు విస్తరింపు చేసి పలింప చేసి పరిశుద్ధాత్మ గొప్ప మీ తాయికడి బిడ్డలందరికీ దయచ్చమని బిడ్లందరినీ బహుగామిరు ఆస్తు నుంచి దీవించమని ఏస్తునామలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆమెన్ ఆమెన్ మే యు